సినీ పరిశ్రమలోకి వచ్చే కొత్త దర్శకులకు అవకాశాలతో పాటు సరైన మార్గ నిర్దేశం చేస్తూ ఈటీవీ విన్ అండగా నిలుస్తోందని యువ హీరో కిరణ్ అబ్బవరం అన్నారు. సాయి కంపాటి దర్శకత్వంలో ఈటీవీ విన్ ఒరిజినల్స్ లో ప్రముఖ దర్శకుడు వేణు ఉడుగుల నిర్మించిన రాజు వెడ్స్ రాంబాయి చిత్రం ఈ నెల 21న ప్రేక్షకుల ముందుకు రానుంది. హైదరాబాద్లో ముందస్తు వేడుకలు నిర్వహించారు. రాజు వెడ్స్ రాంబాయి ప్రేమ కథ ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రుల ఆలోచన విధానంలో మార్పు తెస్తుందన్నారు. సినిమాను ప్రేక్షకులకు మరింత చేరువ చేసేందుకు టికెట్ ధరలను తగ్గించినట్లు ఈటీవీ విన్ వెల్లడించింది.
మేము షార్ట్ ఫిలిమ్స్ వచ్చి చేసేటప్పుడు అరే ఎవరన్నా ఉంటే బాగుండు కదా, మనకి సపోర్ట్ చేసి మనకు పుష్ చేసి అలా గైడెన్స్ ఎవరన్నా ఉంటే బాగుండు కదా అనుకునే రోజుల్లో ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ మనకి ETV ఉందండి. అంటే ఎవరో ఊరి నుంచి అరే మనం డైరెక్టర్ అవుదాం, లేదు మనం ఒక కథ చెప్పగలం అని వచ్చిన వాళ్ళందరికీ చాలా అండగా ఉండి సాయి గారు కానీ నితిన్ అన్న కానీ అసలు దగ్గరుండి కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు firstly thank you so much. అంటే చిన్న విషయం కాదు, కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేసి ఇంత తీసుకెళ్తున్నందుకు.
ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళని ఆలోచింపజేస్తని బలంగా నమ్ముతున్నానండి. రియల్ కథలు రియలిస్టిక్గా తీసి డెఫినెట్గా ఛాలెంజింగ్ అండి. ETV చేస్తున్నది ఒక ఛాలెంజింగ్ ఈ కథ. కథని నమ్మి నిజాయితీగా తీస్తే ఏ సినిమా కూడా మోసం చెయ్యద్దు. ఇలాంటి కథలు మలయాళంలో చేస్తే 365 రోజులు ఆడతాయి. ఇప్పుడిప్పుడే తెలుగులో కూడా ఆడటం మొదలుపెట్టినాయని బలంగా నమ్ముతున్నాను నేను. ఈ సినిమా ఖచ్చితంగా అంతే బలంగా ఆడటానికి 100% స్కోప్ ఉంది.
ఈ దేశంలో ఉన్న ప్రతి ఇంటి కథ ఇది. ముఖ్యంగా ఆడపిల్లలున్న ప్రతి ఇంటి కథ ఇది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా చూసిన ప్రతి ఆడపిల్ల తండ్రి ఆలోచనలో పడతాడు. తన కూతుర్ని విషయంలో ఆలోచించే విధానంలో మార్పు చెందుతాడని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు ఒక కొత్త ప్రేమని మీరు అనుభూతి చెందాలి అని అంటే 21వ తేదీన తప్పకుండా మీరు ఈ సినిమా చూడండి. మరొక 10 మందికి ఈ సినిమాని రికమెండ్ చేయండి.
ETV విన్ ఎప్పటి నుంచో ఈ పైరసీ మీద ఫైట్ కొనసాగిస్తూనే ఉంది. బట్ ఈ రోజు ఐబొమ్మ గురించి ఎక్కువ మంది అరెస్ట్ అయిన గురించి మాట్లాడుతున్నారు. అందరూ ఈ ఐబొమ్మ ఉంటే బెటర్ కదా, ఆ సినిమా రేట్లు పెంచారు, టికెట్ రేట్ తగ్గితే మేము థియేటర్కి వస్తాం కదా. టికెట్ రేట్ తగ్గిస్తున్నాం. 99 రూపాయలు సింగిల్ స్క్రీన్స్లో అవైలబుల్ ఉంటుంది. మల్టీప్లెక్స్ కూడా 105 తీసుకొస్తున్నాం. ఒక గొప్ప ప్రేమ కథ 99 రూపీస్ పెట్టి మమ్మల్ని నమ్మి ఈ సినిమా చూడండి. మీ నమ్మకాన్ని అయితే వమ్ము చేయం.